స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ లో వచ్చిన సాంకేతిక లోపాలు ఏంటి? స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో 28 రియాక్షన్ కంట్రోల్ థ్రస్టర్స్లో 5 ఫెయిల్ అయ్యాయి. దీంతో పాటు 5 హీలియం లీకులు కూడా జరిగాయి. దీనివల్ల స్పేస్ క్రాఫ్ట్ను భూమికి తిరిగి తీసుకురావడం ఏమాత్రం సురక్షితం కాదు. ఆ తర్వాత స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్ September 6, 2024న వ్యోమగాములు లేకుండానే భూమికి తిరిగి వచ్చింది. దీని తర్వాత వ్యోమగాములను భూమికి తిరిగి తీసుకువచ్చే బాధ్యతను స్పేస్ ఎక్స్కి అప్పగించారు. Space X dragon space craft నలుగురు వ్యోమగాములను ISSకు తీసుకువెళ్ళింది. అక్కడ ఉన్న పాత సిబ్బందిని తిరిగి తీసుకువచ్చింది. స్పేస్ ఎక్స్ 28 సెప్టెంబర్ 2024న క్రూ 9 మిషన్ను ప్రారంభించినప్పుడు అందులో నలుగురు వ్యోమగాములు వెళ్లాల్సి ఉంది. కానీ సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ల కోసం 2 సీట్లు ఖాళీగా ఉంచారు. ఆ తర్వాత క్రూ 8 స్పేస్ స్టేషన్లో పార్క్ చేసిన తమ స్పేస్ క్రాఫ్ట్ నుంచి సురక్షితంగా భూమికి తిరిగి వచ్చారు. మార్చి 15న స్పేస్ ఎక్స్ నలుగురు వ్యోమగాములతో క్రూ 10 మిషన్ను ప్రారంభించింది. వారు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి చేరుకున్న తర్వాత క్రూ 9కు చెందిన నలుగురు వ్యోమగాములు తమ బాధ్యతలను క్రూ 10కు అప్పగించారు. తర్వాత అంతరిక్షం నుంచి భూమికి తిరిగి వచ్చారు. సునీత విలియమ్స్ సహా నలుగురు వ్యోమగాములు సురక్షితంగా ల్యాండ్ అవ్వటంతో అందరూ ఆనందంలో మునిగిపోయారు.